నమస్తే. ముందుగా Kiran TV Spiritual ప్రేక్షకులకి ఉగాది శుభాకాంక్షలు. మనతో పాటు ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు muralidhara sharma గారు. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఉగాది ప్రతి ఒక్కరం మన కొత్త సంవత్సరాన్ని తెలుగు వాళ్ళం అందరం కూడా ప్రారంభించేది ఇక్కడి నుంచే. సో ఈ సంవత్సరం అంతా ఎలా ఉంటుంది అని ప్రతి ఒక్కరు ఎదురు చూస్తూ ఉంటారు. ఒక్కొక్క రాశి ఫలంగా ఎలా ఉంటుంది అనేది మీ మాటల్లో మీరు ఎలా చెప్తారో ఒకసారి మా ప్రేక్షకుల కోసం వివరించండి.
తప్పకుండా తల్లి. ముందుగా కిరణ్ టీవీ ప్రేక్షకులకు అందరికీ కూడా క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. అందరికీ కూడా అమ్మవారి అనుగ్రహాలు ఉండాలి అని చెప్పి సదా కూడా మనస్ఫూర్తిగా కూడా అమ్మవారిని వేడుకుంటూ, ద్వాదశ రాశులకు సంబంధించి ఎప్పుడైనా కూడా ప్రేక్షకులు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే గ్రహచారం వేరు, గోచారం వేరు.
ఓహో.
ఓకే, మనకు గోచారంలో గ్రహాలు ట్రావెల్ చేస్తూ ఉంటవి, మారుతూ ఉంటవి. గ్రహచారము అనేటువంటిది ఏమిటి అంటే మనం జన్మించినటువంటి టైంకు ఆ యొక్క సమయానికి ఏర్పడేటువంటి లగ్నము, దాన్ని ఆధారంగా చేసుకొని ఉండేటువంటి గ్రహాలు, దానిని మనం బేస్ చేసుకొని ఎదుటి వ్యక్తికి ఏం జరుగుతుంది, జరిగింది, జరగబోతోంది అనేటువంటి విషయాన్ని కళ్ళకు కట్టినట్టుగా కూడా చెప్పవచ్చు 100%, అందులో నో డౌట్. మరి ఈ ద్వాదశ రాశులకు సంబంధించి క్రోధినామ సంవత్సరంలో ఈ యొక్క విశేషం ఏమిటి అంటే గురుగ్రహము అనేటువంటిది మారడం జరుగుతుంది. గత సంవత్సరం 2 సంవత్సరాలు అయింది అనుకుందాం. ఈ సంవత్సరం సంవత్సరం నుండి కూడా గురువు మారలేదు.
ఓ.
ఇప్పుడు విశేషంగా ఈ గురుగ్రహం మార్పు వలన ద్వాదశ రాశులలో అద్భుతమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి ఇక్కడ. అందులో ముందుగా మేషరాశి. ఓకే, మేషరాశి వారికి సంబంధించినటువంటి విషయాన్ని చూసుకుందాం. మేషరాశి వారికి సంబంధించి వీరికి ఆదాయం కావచ్చును, వ్యయం అనేటువంటిది మనకు ఆదాయం 8, వ్యయం 14గా కూడా చెప్పడం జరుగుతున్నది. అయితే ఈ ఆదాయాలు వ్యయాలు అనేటువంటిది కేవలం ఏమిటి అంటే ఇది మన పంచాంగంలో ఉంది కదా, మరి మాకు ఆదాయం ఇంత వ్యయం ఇంత అనేటువంటి భావన పనికిరాదు. ఏదున్నా కూడా కష్టే ఫలి. ఖచ్చితంగా కూడా మీరు ఎంతనైతే కష్టపడతారో దానికి అమ్మవారు ఖచ్చితంగా కూడా పుష్ రూపకంగా ఉండి తప్పకుండా కూడా ముందుకు పంపించేటువంటి ప్రయత్నం చేస్తుంది.
తీసుకొని వెళ్తారు.
అద్భుతమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతూ ఉన్నది. మేషరాశి వారికి గురువు జన్మలగ్నం నుండి రెండవ స్థానానికి వెళ్ళేటువంటి సందర్భంలో అనుకున్నటువంటి పనులు అనుకున్నటువంటి రీతిగా ఆకస్మిక ధనమే కావచ్చును, మరొకటి మరొకటి ఏదైనా కూడా ఎలాంటి విషయాలలో అయినా కూడా ఇంటి యందు శుభకార్యం కావచ్చును, లేదా పండుగ వాతావరణం కావచ్చును, రావాల్సినటువంటి ధనము కావచ్చును, నూతన వ్యాపారము ఏర్పాటు చేసుకోవడానికి కావచ్చును, ఉంటున్నటువంటి వ్యాపారాన్ని విస్తీర్ణపరుచుకునేటువంటి సందర్భం కావచ్చును, లేదా ఉద్యోగంలో పెను మార్పులు, ఇది మాత్రం గుర్తుంచుకోవాలి. 100% ఉద్యోగంలో ఉండేటువంటి వారు ఈ యొక్క మేషరాశి వారు గత కొంతకాలంగా బాగా లేదు, ఆర్థికంగా కానీ మనకు మానసికంగా కానీ, లేదా ఏదో రకంగా ఈ యాక్సిడెంట్స్ జరగడం కానీ, చిన్న చిన్నవి హెల్త్ ఇష్యూస్ రావడం కానీ ఇలాంటివి జరిగిపోతూ ఉన్నవి. ఇప్పుడు ప్రజెంట్గా కూడా మేషరాశి వారికి ఉద్యోగంలో ఎంతో కాలంగా ఉన్నప్పటికీ కూడా మీ చుట్టూ ఉండేటువంటి వారి మూలకంగానే మీకు మైనస్ వాతావరణం అనేటువంటిది ఏర్పడుతూ ఉన్నది, ఏర్పడింది 100% కూడా. ఈ మైనస్ వాతావరణం నుండి మీరు బయటికి పడేటువంటి పరిస్థితి ఇప్పుడు కనుక మీరు మిమ్మల్ని ఎవరైతే వద్దు అని అనుకుంటున్నారో, మీరు ఎక్కడికైతే వెళుతున్నారో నెక్స్ట్ వారు మీకు ఇచ్చేటువంటి ప్రశంసలు కానీ మీకు ఇచ్చేటువంటి విలువ కానీ అద్భుతంగా ఉండబోతున్నది కొత్త స్థానంలో వెళ్ళేటువంటి సందర్భంలో. పాతవారు మిమ్మల్ని చూసి కొద్ది కాలం తర్వాత బాధపడేటువంటి పరిస్థితి ఉంటుంది. అయ్యో వారిని నేను ఎందుకు విడిచిపెట్టుకున్నాను అనేటువంటి భావన కూడా వారికి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది.
అంటే ఈ మార్పు ఎప్పుడు ఏ నెలలో చూడొచ్చు అంటారు గురుగారు?
ఆల్రెడీ స్టార్ట్ అయింది తల్లి. ఈ యొక్క 1 మంత్ ముందే గురుగ్రహము ఇచ్చేస్తూ ఉన్నది. ఆల్రెడీ మేషరాశి వారు కింద కామెంట్ కూడా పెట్టవచ్చును. జాబ్ రీత్యా వీరు రిజైన్ చేయడం కానీ కొత్త జాబ్కు వెళ్ళిపోవడం కూడా జరుగుతూ ఉన్నవి. మన వ్యాపారంలో కూడా కొత్త వ్యాపారం చేసుకునేటువంటి వారు కూడా ముందుకు వెళ్ళేటువంటి సందర్భం.
ఇంకా సంశయించే వాళ్ళు కూడా ధైర్యంగా అడుగు ముందరికేయొచ్చు అంటారు.
ఖచ్చితంగా కళ్ళు మూసుకొని ఉద్యోగరీత్యా మీకు ఎలాంటి డౌట్ లేదు, ముందుకు వెళ్ళండి,
రైట్. ఏదైనా మంచి ఆఫర్ వస్తే మటుకు ముందరికి వెళ్ళిపోవడం.
ఖచ్చితంగా వెళ్ళడమే. అయితే ఈ రాహువు మూలకంగా మీకు 12thలో ఉండేటువంటి రాహువు మూలకంగా కాస్త వ్యయ డబ్బు ఖర్చు అయ్యేటువంటి సందర్భం ఉంది. ఇప్పుడు ఏదో ఫంక్షన్ ఉంది, ఒక 10,000ల్లో బట్టలు కొనుక్కోవాలి మా యొక్క కుటుంబం అనుకునేటువంటి వారికి 20,000 ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి కావచ్చును. ఎక్స్పెక్టేషన్ చేయలేని ఖర్చు, అది మనం ఒకటి అనుకుంటే ఒకటి అన్ఎక్స్పెక్టెడ్ ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంది.
అన్ఎక్స్పెక్టెడ్ ఖర్చులు అవుతుంటాయి.
ఆ ఒక్క విషయం జాగ్రత్త. అన్ని పనుల యందు 100% రాసి పెట్టుకోండి. అన్ని పనుల యందు కూడా అద్భుతంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. ఒక గృహ నిర్మాణం కావచ్చును, లేదా అపార్ట్మెంట్ తీసుకోవాలి అని అనుకునేటువంటి వారు కానీ హెల్త్ ఇష్యూస్ లేకుండా గత 5-6 నెలల్లో క్రితము కూడా ఉన్న హెల్త్ ఇష్యూస్ ఏదో రకంగా కాలుకు దెబ్బ తాకడమో, లేకుంటే జ్వరం రావడమో, శ్వాసకు సంబంధించిందో, ఉదర సంబంధిత వ్యాధులు కావచ్చును, ఇలాంటివి గ్యాస్ ట్రబుల్స్ ఇలాంటివి ఎన్నో కూడా ఉన్నవి.
చిన్న చిన్నవే.
వీటి నుండి కాస్త ఉపశమనం అయితే లభించేటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా మేషరాశి వారికి అఖండ రాజయోగం పట్టబోతూ ఉన్నది. ఒకటే మాటలో చెప్పాలంటే వీరికి ఎలాంటి పరిహారాలు లేవు, అవసరం లేదు.
రైట్ గురు.
కానీ గురువులను నిందించకుండా, గురు సంబంధిత వ్యక్తులను నిందించకుండా, మీ స్కూల్లో కానీ కాలేజీలో కానీ చదువు చెప్పేటువంటి గురువులను చక్కగా కూడా అభిమానంతో ఉంటూ, కుదిరితే గురువారం గురువారం ఏదో ఒక పండు కానీ ఏదో రకమైనటువంటి దానం కానీ ఇచ్చుకుంటూ ఉండండి. ఇంకా ప్లస్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది మనకు.
రైట్.
కనుక శని భగవానుడు అద్భుతంగా ఉన్నాడు. గురువు అద్భుతాలు సృష్టించేటువంటి పనిలో రెండవ దశలోకి రావడం జరిగింది, రెండవ స్థానంలోకి. కనుక రావాల్సిన ధనము కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది.
అలాగే
ఎక్కడో డబ్బులు ఆగిపోయాయి, ఇంకా రావటం లేదు అనేటువంటి సందర్భంలో ఇప్పుడు ఈ ఇయర్లో వచ్చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. మొదటి 3 నెలల్లోనే వీరికి అర్థమైపోతుంది ఎలా ఉంది ఏమిటి అనేటువంటి పరిస్థితి. కనుక మేషరాశి వారికి చాలా బాగుంది. ఇంటి అందు శుభకార్యాలు కానీ, ఇలా 1 2 అని కాదు, అన్ని రకాల వివాహం కాని వారికి వివాహం కానీ, సంతానం కాని వారికి సంతానం కావచ్చును.
రాజకీయాల్లో ప్రయత్నించే వాళ్ళకి,
రాజకీయాల్లో ప్రయత్నించేటువంటి వారికి అఖండ రాజయోగం 100%.
రైట్, స్టాక్ మార్కెట్స్లో ఇన్వెస్ట్ చేసుకున్న వాళ్ళకి,
స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్స్ చేసుకునేటువంటి వారికి మాత్రం కాస్త ఆచితూచి, ఎందుకంటే బుధ శనుల పరివర్తన ఉంటుంది, బుధ శనులను చూసుకోవాలి. కనుక నూతన పెట్టుబడులు అంటే ఎలాంటి వ్యాపారాలు వేరు, ఇన్వెస్ట్మెంట్స్ వేరు. ఇన్వెస్ట్మెంట్స్ అంటే ఇప్పుడు ల్యాండ్ రిలేటెడ్ ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఓకే. ఏదో స్టాక్ మార్కెట్ కానీ లేదా ఇంకేదో ఆన్లైన్లో గేమ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన బెట్టింగ్స్లో ఆ విషయాలలో కాస్త జాగ్రత్త.
బెట్టింగ్ యాప్స్ ఇట్లాంటివి యూజ్.
ఎందుకంటే దానికి సంబంధించింది బుధుడు శని అవి చూసుకునేటువంటి పరిస్థితి కనుక బీ కేర్ఫుల్ ఆ విషయాలలో. మంచికి సంబంధించింది సూపర్,
ఓకే, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి, రైట్, మీడియాలో పనిచేసే మిత్రులకి.
చాలా బాగుంటుంది, నో డౌట్ దాంట్లో. విన్నారా? మీడియా రంగం వారికి కూడా అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నవి, అన్ని రకాల అన్ని రంగాల వారికి
సో మొత్తానికి ఈ క్రోధినామ సంవత్సరం మేషరాశి వాళ్ళకి అద్భుతంగా ఉండబోతుంది అనమాట.
సూపర్.
మీరు అన్నట్టుగా గురువుకి సంబంధించి గురువుని నిందలు వేయకుండా గురువారం రోజున గనక ఏ దేవాలయ దర్శనం కానీ గురువులతో భక్తి శ్రద్ధలతో ఉంటే గనక ఇంకా అంతా బాగుంటుంది అని అంటారు.
ఖచ్చితంగా 100% దత్తాత్రేయ స్వామికి సంబంధించినటువంటి శ్లోకాలు కానీ, దక్షిణామూర్తికి సంబంధించినటువంటి ఆరాధన కానీ ఒక 5 నిమిషాలు టైం కేటాయిస్తూ ఉండండి, మంచి ఫలితాలు ఉంటాయి.
రైట్, అలాగే గురుగారు, ధన్యవాదాలు.
మహాదేవ.